పిట్ట కొంచెం కూతఘనం అనేది పాత సామెత. గద్ద జాతికి చెందిన Amur Falcon పక్షులను చూస్తే పిట్ట కొంచెం వేగం విమానం అనాల్సిందే. ఎందుకంటే కేవలం నూట యాభై గ్రాముల బరువుండే ఈ చిట్టి పిట్టలు రష్యాలోని సైబీరియా నుంచి తూర్పు ఆఫ్రికా తీరంలోని జింబాబ్వే, మొజాంబిక్ వంటి దేశాలకు వారం రోజుల్లోనే వలస వెళ్తాయి. మన దేశంలో మణిపూర్, నాగాలాండ్ రాష్ట్రాలు అమూర్ ఫాల్కన్ల వలస మార్గంలో ఉన్నాయి. Wildlife Institute of India శాస్త్రవేత్తలు అమూర్ ఫాల్కన్ల గమనాన్ని పరిశీలించడానికి వాటికి శాటిలైట్ ద్వారా ట్రాక్ చేసే జీపీఎస్ ట్రాకర్లను అమర్చారు. ఈ పక్షులు కేవలం ఆరు రోజుల్లోనే ఆరు వేల ఒక వంద కిలోమీటర్ల దూరం ప్రయాణించాయి. ఇంత సుదీర్ఘ ప్రయాణంలో ఈ పక్షి ఒక్క క్షణం కూడా విశ్రాంతి తీసుకోలేదు. వెయ్యి మీటర్లకు మించిన ఎత్తులో ఎగిరే ఈ చిన్న గద్దలు గాల్లో ఉండగానే చిన్న పక్షులు, కీటకాలను ఆరగిస్తాయి. అమూర్ ఫాల్కన్లు రష్యాలోని సైబీరియా, నార్త్ కొరియా, మంగోలియా ప్రాంతాల్లో గుడ్లు పెట్టి పిల్లల్ని పొదుగుతాయి. అయితే చలికాలంలో ఈ ప్రాంతాలు మంచుతో గడ్డకట్టి పక్షులకు నివాసం యోగ్యంగా ఉండవు. అందుకే అమూర్ ఫాల్కన్లు వింటర్లో ఆఫ్రికా తీరానికి మైగ్రేట్ అవుతాయి. కొన్ని పక్షులు మన తెలంగాణ మీదుగా ఆఫ్రికా వైపు వలసపోతాయి. ఆఫ్రికా ఖండం దక్షిణ ప్రాంతంలో లోకస్ట్ అని పిలిచే మిడతలు వీటికి ఆహారం. ఫాల్కన్లు ఈ మిడతలను తినకపోతే ఇవి ఆఫ్రికా నుంచి ఆసియా వరకు లక్షల ఎకరాల్లో పంటలను నాశనం చేస్తాయి. అందుకే జీవ వైవిధ్య పరిరక్షణకు అత్యంత ప్రాధాన్యం ఇవ్వాలి. ఒకప్పుడు ఈ పక్షులను వేటాడే మణిపూర్, నాగాలాండ్ ప్రజలు ఇప్పుడు వీటి సంరక్షకులుగా మారారు.